అన్నదాతలకు నమస్కారం అండి. నా పేరు వేణు. ఇక్కడ నిర్మల్ సీడ్స్ వారి మొక్కజొన్న వేయడం జరిగింది రైతు. ఈ రకం ఎలా ఉందో రైతు మాటల్లో విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే, ఇటిక్యాల మహేష్, లక్ష్మీపల్లి, వనపర్తి, చిన్నంబావి.
ఏ ఊరన్నా? జిల్లా ఏదన్నా? మండలం ఏదన్నా? చిన్నంబావి. ఇక్కడ మీరు ఏం రకం వేసినారన్న మొక్కజొన్న?
నిర్మల్ సీడు అని త్రిబుల్ సిక్స్
త్రిబుల్ సిక్స్ రకం వేసినారు. ఈ రకం ఎట్లా ఉందన్న మీకు?
చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే
గింజ సైజ్ అనుకోండి, కంకి నిండగా కాయడము, ఈ రకము రెడ్డుగా రావడము, నెక్స్ట్ దబ్బవాడ ఉండ ఉండడము, గింజ మంచిగా చేను ఎండు తెగులు అటువంటి దానిలకు కూడా దెబ్బ తినకుండా, ఈ అకాల వర్షాలకైనా నీటికి కూడా మంచిగా తట్టుకునే శక్తి గల సీడు మంచిగా మేము ఈ సంవత్సరం వేసినాము కొత్తగా, మంచిగా అనిపిస్తుంది. ఇంతవరకు కూడా కొన్ని కొన్ని రకాలు వేసినాము, కానీ దానికన్నా చాలా చాలా బాగుంది. నేను కూడా ఇంతవరకు కూడా ఒక ఎకరా అడ్వాంటా అటువంటి రకాలు వేసినాను, కానీ ఇది ఒక ఎకరా వేసిన చాలా బాగుంది.
చాలా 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 బాగుంది. అంటే తెగుళ్ళకు కానీ
తెగుళ్ళకు, ఎండు తెగుళ్ళకు, నెక్స్ట్ వాటరు ఇంత వర్షాలకైనా దెబ్బ తినకుండా చాలా బాగుంది. నాకు నా అభిప్రాయం ఏదంటే ఇటు ఇట్లా ఉంటే రైతులు కూడా వేసుకోవడం చాలా ఉత్ప ఇది మంచిగా ఉంటుంది, మంచి దిగుబడి కూడా వస్తుంది.
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఎకరాకి ఎంత అవసరం రావచ్చు అనుకుంటున్నారు?
ఇది ముప్పై నుండి నలభై మధ్యలో రావచ్చు అని మా అభిప్రాయం.
ముప్పై నుండి నలభై వరకు వస్తుంది. మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
Eight five zero one nine five two double three eight.
మీ తోటి రైతులకు చెప్పగలుగుతారా ఈ రకం గురించి?
మా మావి చూసి ఒకసారి మాది జిన్ను పట్టిందంటే వాళ్ళకే ఆ అవగాహన వస్తుంది. వాళ్ళు ఆ గింజ రకం కలరు చూసి వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి ఈ రంగారెడ్డి అని చిన్నంబావి గద్వాల పెట్సైడ్స్లో ఈ సీడు తీసుకొచ్చినాం మేము
రంగారెడ్డి సార్ దగ్గర తెచ్చినారు చిన్నంబాయిలో.
తెచ్చినాం.
మన సార్ కూడా రెండు మాటలు మాట్లాడతాడు, మాట్లాడు.
నా పేరు రంగారెడ్డి, గద్వాల్ పెట్ షర్ట్స్, చిన్నంబాయి. ఈ వెరైటీ వచ్చేసి ఈ సంవత్సరమే మనం వేయడం జరిగింది. ఇంతకుముందు కూడా వేరే వెరైటీలు ఇస్తుంటిమి, కాకపోతే ఆ వెరైటీ కన్నా ఈ వెరైటీ కొద్దిగా మంచిగా ఉంది. ప్లస్ రైతు కూడా ఈ వెరైటీకి అట్రాక్షన్ అవుతున్నాడు. ఇంకోటి కలర్ఫుల్గా ఉంది, ప్లస్ ఇంకోటి రెండోది గింజ సైజు బాగుంది, దొడ్డుగా వస్తుంది. ఇంకోటి రెండోది వచ్చేసి నిండగా వచ్చినాయి కంకులు కూడా. ఇంకోటి ఇంత వర్షాలకైనా వర్షాలను తట్టుకోవడం కానీ, ఇంకోటి నీటి ఎద్దడికి వాళ్ళ ఎండిపోకుండా అంత నీళ్ళ ఎద్దడి ఎక్కువ ఉన్నా కూడా తట్టుకొని కలర్ఫుల్గా గింజ రావడం జరిగింది. తెగుళ్ళను కూడా తట్టుకుంది, ఎండు తెగుళ్ళను కూడా తట్టుకుంది. మెయిన్గా ఎండు తెగులు తట్టుకున్నప్పుడు ఈ సైజు గింజ ఎక్కువ రావడం జరుగుతుంది. ఈ వెరైటీ అన్ని వెరైటీల కన్నా కొంచెం మంచిగానే ఉందని నా అభిప్రాయం.
Okay, thank you sir.